ఎందుకంటే ప్రతి ఒక్కరి ప్రాణాలు కాపాడేటువంటి దేవుడితో సమానంగా డాక్టర్లను చూస్తారు. అటువంటి డాక్టర్లు తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చి ఇన్ని సంవత్సరాలు కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు గండిపడే విధంగా వీళ్ళని వాళ్ళే ఎంటర్టైన్ చేస్తూ ఏ మార్గంలో పోతే నీకు నెలకు ఐదు వేలు వస్తుంది, ఏడు వేలు వస్తుందో ఈ డాక్టర్లే వాళ్ళకి తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చి, తప్పుడు పింఛన్లు ఇచ్చి, తప్పుడుగా వాళ్ళని తప్పుడు దోవలో పంపించినటువంటి డాక్టర్లను వదిలేసి ఆ డాక్టర్లను పక్కన పెట్టి ఆ డాక్టర్లను వదిలేసి ఆ డాక్టర్లను పక్కన పెట్టి ఈ వికలాంగుల మీద పడి వీళ్ళకి పింఛన్లు ఎత్తేస్తున్నారు. సరే బాగానే ఉంది, పింఛన్లు ఎత్తేస్తారు, సరే ఉన్న దాంట్లో మీరు వెరిఫై చేస్తారు, ఏది తప్పు ఏది ఒప్పు తీస్తారు, ఫిల్టర్ చేస్తారు. మేము అడిగేది ఒకటే, ఖచ్చితంగా వీళ్ళల్లో కూడా వాళ్ళ ఎవరైతే ధనికులు ఉన్నారో, అంటే ధనవంతులు, ఆర్థికంగా స్తోమ ఆర్థిక స్తోమత ఉండి పింఛన్లు తప్పుడు పింఛన్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ప్రభుత్వం రికవరీ చేయాల్సిందే, ఎంతైతే తీసుకున్నారో ఆ సర్టిఫికేట్ వచ్చినప్పుడు నుంచి ఇప్పటి వరకు. అలాగే పేదవాళ్ళు కూడా చాలామంది తీసుకొని ఉంటారు, కనీసం వాళ్ళకి పింఛన్ వస్తే కానీ ఇంట్లో బతు గడిచేది కష్టంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు కూడా చాలామంది లబ్ధి పొంది ఉంటారు. వాళ్ళలో కూడా ఏదైనా తప్పుడు సర్టిఫికేట్లు ఉండి ఉండి వాళ్ళను కూడా ఏదన్నా పింఛన్లు తొలగించాలి అనే ఒక ఇది ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ డాక్టర్లు ఎవరైతే తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చారో ఈ డాక్టర్లు దగ్గర నుంచి ఏ డాక్టర్ అయితే అప్రూవ్ ఇచ్చాడో ఆ డాక్టర్ దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం ఈ మొత్తం డబ్బు అనేది ఆ డాక్టర్ నుంచి రికవరీ అనేది ఖచ్చితంగా చెయ్యాలా.